దట్ ఈస్ దర్ ఆర్ట్ ఆర్ దర్ ఇంటెన్షన్స్ అందుకే క్రిమినల్స్ ఎప్పుడు కూడా క్రిమినల్ బ్రెయిన్సే పనిచేస్తానే ఉంటాయి వాళ్ళకు నరికేస్తాం చంపేస్తాం రఫ్ రఫాడతాం రపా రపా రఫ్ రఫా నరికేస్తాం లేదు గంగ జాతరలో బలిచ్చేస్తాం ఒక గంగమ్మ జాతర కాదు గంగమ్మ ఎవ్వరి వేరు ఉంటుంది తిరుపతి కాదు ఆ గంగమ్మ జాతరలో పొట్టేళ్ళు నరకడం అలవాటు ఏ ఊరికి ఆ ఊరు నర ఇది ఇస్తారు బలిస్తారు పశువులు బలిస్తూ ఉంటారు అది ఇప్పుడు మా పరిస్థితి పరిస్థితిచ్చారు ఊర్లో దేవతలు కూడా ఇచ్చేవాళ్ళు ఒకప్పుడు ఒక ఊళ్ళో గ్రామ దేవత ఉంటే శక్తిని బట్టి ఒక పొట్టేళ్ళని బలిచ్చేవాళ్ళు అప్పుడు అది పెద్ద ఫంక్షన్ చేసేవాళ్ళు ఊర్లలో మేము చిన్నప్పుడంతా చూసాము ఇంటికి ఒక మన ప్రతి ఒక్కరు పెంచేవాడు దాన్ని ఒక పటేల్ పెంచేవాళ్ళు అండ్ కొనేవాళ్ళు కొని దాన్ని బలిచ్చి అక్కడి నుంచి దాన్ని ఇచ్చేసేవాళ్ళు అట్లా ఏరియస్ అంటే అంత ఆ స్టేజ్కి వెళ్ళిపోతున్నారు వీళ్ళు ఏం చెప్తా డెఫినెట్గా చట్టపతికి వస్తుంది ఎవరికి కూడా హక్కు లేదు ఇష్టానుసారంగా టెర్రరిజం క్రియేట్ చేయడం లేకుంటే ప్రోవోక్ చేయడం ఒకప్పుడు రాజకీయాలంటే ఒక బ్యాడ్ ఎలిమెంట్ ఉంటే వాడితో అసోసియేట్ కావాలంటే భయపడిపోయాళం పక్కన రానిచ్చేవాళ్ళం కాదు ఇప్పుడు వాళ్ళతోనే రాజకీయం చేసే పరిస్థితికి వచ్చేసారు దట్ ఈస్ డేంజరస్ ట్రాంక్ సార్ జగన్మోహన్ రెడ్డి ఒక కీలకమైన మాట మాట్లాడుతున్నారు సార్ తనకు జన తన వెనకాల వస్తున్న జనాన్ని చూసి భయపడిపోతున్నారు అందుకే నా ప్రోగ్రామ్ని కండక్ట్ చేయకుండా ఆపే ప్రయత్నం చేస్తున్నారు ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఇంక నాలుగేళ్ల తర్వాత కదా నువ్వు మాట్లాడేది అప్పుడు చూద్దాం ఈ కథ ఊరికి ఇప్పుడు నుంచి అవన్నీ అంటే అట్లా మాట్లాడి బతకాలని చూస్తున్నారు తప్పది ఎవరు ఇది నేను ఎందుకే మీకు మాట చెప్పాను విచిత్రమైనటువంటి మనస్తత్వాలుండే వ్యక్తుల అమారుగా ఉంటారు ఎవరన్నా మాట్లాడతారా పోలీసులు తిడతారా పబ్లిక్ని తిడతారా మనం చెప్పి మేము నరికేండ్రపోయేసి అని చెప్తారా మీరు ఏంటి ఇవన్నీ ఎవరిన ఎక్కడ విన్నారా మీరు ఎప్పుడన్నా చూసారా ఈ పోకాళ్ళు ఈ రాష్ట్రంలో ఈ రాష్ట్రంలో దేశంలో ఏ రాజకీయ నాయకుడైనా ఏ రాజకీయ పార్టీ అయినా ఇలాంటి ఒరడ్ ఉందా చంపేయండి పొడిచేయండి లేదంటే ప్లే కార్డ్స్ పెట్టుకొని వచ్చి డెమాన్స్ట్రేట్ చేసి ఆనందపడిపోవడం ఇక్కడికి పోతున్నాం దాన్ని చూసి ఏం నేర్పిస్తున్నాం మన సమాజంలో చాలా ప్రమాదం ఏంటి నేను ఆయన గుర్తు చేసుకుని ఆయన కూడా గుర్తు చేసుకునే ప్రజలు చేశారు మర్చిపోతే ఎట్లా ఎందుకు ఇచ్చారు పదకొండు సీట్లు ఇట్టే ఏదో పనులు చేసే కదా ఆ ఏదో పనులు చేస్తే ఏమవుతారు మీరు రేపు అదే అవుతుంది కానీ అది చేయడం తప్పంటాను నేను సరే మీరు ఒక మాట అడుగుతున్నారు ఎవరైనా వెళ్ళిపోవడానికి పోలీస్ చెప్పిన తర్వాత నేను ఎప్పుడన్నా పోయా మమ్మల్ని ఊర్లకు పోతాం ఒక రెండు కార్లు అంటే పంపించారా నిన్న ఎక్కడన్నా అబ్జెక్ట్ చేశారా ఎవరన్నా పొమ్మంటున్నారు కదా పది కార్లకు పర్మిషన్ ఇచ్చి ఐదో ఆరుకు వంద మందికి పర్మిషన్ ఇస్తే ఏం కావాలంటే మీకు ఏమనుకుంటున్నారు మీరు సందుల్లో పోవడం అక్కడ మీటింగ్లు పెట్టడం స్టాంప్ పేడ్లు కావడం అక్కడ నుంచి ఇవన్నీ చేయడం వైలెన్స్ క్రియేట్ చేయడం ఎవరు నేర్పించారు మీకు ఇవన్నీ పోలీసుల మీద మలా బ్లేం చేయడం బురద వేయడం ఎక్కడ దొరకతాయి ఇవన్నీ కొంచెం ఒక పద్ధతి ఒక ప్రొసీజర్ ఒక హోందాతనం ఉండాలి నాయకులకి కూడా విషయం సార్ అరెస్ట్ వాళ్ళకి సీరియస్గా జగన్మోహన్ రెడ్డి ఒక మాట చెప్తున్నారు ఉద్దేశపూర్వకంగానే కొంతమందిని పేర్లు సెలెక్ట్ చేసుకుని అరెస్ట్ చేస్తున్నారు అనేది జగన్మోహన్ పూర్వంగా ఎందుకు చేస్తారండి చట్టం దాని ప్రకారం అది పనిచేస్తుంది ఉద్దేశపూర్వకంగా ఎందుకు చేస్తారు ఎందుకు చేయాలి సార్ మీకు అందరికీ తెలియదా శాండ్ ఏం జరిగిందో తెలియదా మీకు లిక్కర్లో ఏం జరిగిందని కొత్త అది అంటే మేము ఏం చేసినా రాజకీయాల్లో ఉన్నాం కాబట్టి ఎవరు దీనిపైన యాక్షన్ తీసుకోవడం కుదురుతాయి కాబట్టి ఒక పద్ధతి ఉంటుంది ఏదైనా ఒక జవాబుదారితనం ఉంటుంది సరే బెట్టింగ్ వాళ్ళకి విగ్రహాలు పెట్టడం ఎలా సార్ బెట్టింగ్ వాళ్ళకి విగ్రహాలు పెడుతున్నారు గంజాయి బ్యాచ్కి బెట్టింగ్ బ్యాచ్కి రౌడీలకి హత్యలు చేసే వాళ్ళకి అత్యాచారాలు చేసే వాళ్ళకి విగ్రహాలు పెడతారు అందుకే మీరు ఒకసారి చరిత్రలో కూడా మీరు చూస్తే రాజకీయాలు మారిన తర్వాత ఇప్పుడు కొత్త బ్యాచ్ కొత్త విధానాలు తీసుకొస్తున్నారు వాళ్ళే హీరోస్గా వీటిని రౌడీజన్ చేసే వాళ్ళు హీరోలు ఊర్లో భయభ్రాంతులు చేసేవాళ్ళు హీరోలు లా అండ్ ఆర్డర్ మెయింటైన్ చేసే వాళ్ళు చేత కాని వాళ్ళు అనే పరిస్థితి తీసుకొస్తున్నారు బెట్టింగ్ కట్టడం తప్పు కదండి గంజాయి రాష్ట్రంలో ఎట్టుందండి ఒకప్పుడు ఇప్పుడు కంట్రోల్ అయిందా లేదా ఇంకా పూర్తిగా అయిందని నేను చెప్పాను నేను అప్పుడు ఎలక్షన్ అప్పుడు కూడా చెప్పాను గంజాయి అనేది అడిక్షన్ ఒకసారి అడిక్షన్ అయినాక వాడు మానలేడు ఆ పరిస్థితిలో ఉంటారు బట్ ఎక్కడ ప్రొడక్షన్ లేకుండా చేస్తున్నాం మక్కు కొట్టేస్తామని చెప్తాను ఈగలు పెట్టాం ఇంకా చేయాల్సి చాలా ఉంది గంజాయి కానీ అది మా డ్రగ్స్ కానీ ఇప్పుడు ఏంటంటే ఎక్కడన్నా పోతే ఎంత బాధేస్తుందంటే మూడేళ్ళ అమ్మాయి పైన రేపు చేస్తారా అర్యూ హ్యూమన్ బీయింగ్ నీ మైండ్ అంత ఖరాబ్ అయినాక నీ మైండ్ ఎట్ట బాగు చేస్తామండి నేను అడుగుతున్నా ఒక మనిషి యొక్క మైండ్ ఇంత ఖరాబ్ అయిపోతే వాడు ఉన్మాది మారిగా తయారైపోతే ఈ ఉన్మాదులతో సమాజానికి ఎవరికి రక్షండి మీ మీ పిల్లలకు రక్షణ మీ ఇంట్లో మీ మిస్సెస్ రక్షణ ఉంటుందా ఆడబిడ్డ బయట వస్తుందా ఎక్కడికి పోతాను ఇవి కంట్రోల్ చేయాల్సిన మెకానిజం రాజకీయ నాయకులు ఇష్టానుసారంగా సపోర్ట్ చేయడమా అంటే ఏమనుకుంటున్నారు ఏం చేసినా జరిగిపోతుంది అనుకుంటే ఎట్లా వస్తుందండి ఏ నాకేం కోపంతోనో తీవ్రవాదుల పైన పోరాడానా కోపంతో ఫ్యాక్షన్ రాజకీయాలపైన పోరాడానా నా కోపంతో లేకపోతే కమ్యూనల్ వైలెన్స్ పైన పోరాడాను రౌడీల పైన పోరాడానా ఆ రోజు వాళ్ళు సెపరేట్ రాజకీయ ముసుగులో ఉండే కమ్యూనల్ ఎలిమెంట్స్ని కూడా హ్యాండిల్ చేశాం తీవ్రవాదులు కూడా కొంతమంది సపోర్ట్ చేస్తే వాళ్ళని ఐసోలేట్ చేసి ఎడ్యుకేట్ చేసి ఫైట్ చేశాం ఒకసారి ఆ సమస్య వచ్చిన తర్వాత అది కూడా కొంత ఐడియలాజికల్ అంటే కాదు మీకు సాధ్యం కాదని నేను ఆ రోజు చెప్పాను ఇది సాధ్యం కాదు చెప్పాను నేను ఇది రాజకీయ ఆర్థిక సామాజిక సమస్య దీన్ని మీరు ఒకేదానికి ఇది తుపాకీతో మేము మొత్తం మార్చేస్తామంటే కుదరదని నా తీరీ నేను ఫస్ట్ నుంచి అది చెప్తాను రౌడీజం చేస్తే ఏమవుతుంది తెలుసా మీ కూర్లో ప్రజలందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది ఈ విషయంలో ఒక ఊరిలో ఒక మంచివాడు ఉంటాడు మంచివాడు ఊరంతా సపోర్ట్ చేస్తారు ఒకడు రేప్ చేసో మర్డర్ చేసో ఇంకొక తప్పుడు పని చేసి జైలుకి పోయి వస్తాడు వాడు బస్తీ మీద సవాలంటాడు పెద్ద మనిషి తరపోతాడు నాకెందుకు వచ్చింది వాడు తని ఊరంతా సరెండర్ అయిపోతారు ఇది ట్రా ఇది ఇదేనా పద్ధతి